మన పల్లె మన ఊరు మన గ్రామం కోసం నేను 10 అడుగులు ముందుకేస్తాను. నాతో పాటు మీరు ఒక్క అడుగు ముందుకు వేయగలరా? ఒక్క అడుగు కానీ ముందుకు వేయగలిగితే మన గ్రామాన్ని మార్చి తీర్చిదిద్దుతాను. ఎందుకంటే నేను ఎంత కష్టంగా చెప్తున్నాను, ఒక 40 ఏళ్ళగా నేను చూస్తూనే ఉంటున్నాను, అది మీకు తెలుసు, నాకు తెలుసు. మన గ్రామంలో మనం ఒక మంచి స్థాయికి చుట్టుపక్కల ఊరోళ్ళు మన గ్రామాన్ని చెప్పుకోవాలనుకుంటే, అంటే మహాగ్రామం అంటే మహాగ్రామం గురించి నేను ఆడలేదు, అన్ని గ్రామాల్లో ఉన్న వ్యక్తులు నేను చెప్తున్నా. కొన్ని వెనకబడి గ్రామాలకి కొంతమంది ఎంప్లాయీస్ ఉన్నా, తెలివైన నాయకులు ఉన్నా, పెద్ద బడాబాబులు ఉన్నా ఆ గ్రామం గుర్తింపు ఉండదు. అలాంటి ఊర్ల కోసం, అలాంటి ఊర్లు మారాలంటే అక్కడ ఉన్న యువత మారాలి. ఫస్ట్ యూత్ మారి ముందుకు తీసుకెళ్ళాలి. యూత్ అంటే బీరుకో, లేకపోతే బిర్యానీ పొట్లంకో, లేకపోతే లాడు అనవసరంగా ఖర్చు పెట్టే వ్యక్తికో, బండిలో పెట్రోల్ వేసి ఊరి మీద తిరగమని చెప్పేవాళ్ళు, అలాంటి వ్యక్తులు కాదు. సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు, సొసైటీ గురించి తెలిసిన వాళ్ళు, రాజ్యాంగాన్ని అనుసరించిన వాళ్ళు, టోటల్గా భారతదేశానికే ఒక ముద్దు బిడ్డ అయి ఉండాలి. భారతదేశం అంటే పడి చచ్చి ఉండాలి, దేశభక్తి అయి ఉండాలి. అలా ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళకి సపోర్ట్గా మీరు ఉంటే, వాళ్ళు ఎంతమంది ఉన్న ఒకరు ఉన్న ఇద్దరు ఉన్న మీ గ్రామం మీరే మార్చి పడేస్తారు. ఇలాంటి వీడియోలు మరికొన్ని నేను చేయగలుగుతాను, చేస్తాను. మీకు నచ్చినట్టయితే కింద కామెంట్ పెట్టి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్రతి గ్రామంలో కుర్రోళ్ళు మారండి, మారి మన జీవితాలు మనమే మార్చుకుందాం, అభివృద్ధి వైపు తీసుకెళ్దాం. జై హింద్, జై శ్రీరామ్.